NR9 news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ జన్మదినోత్సవ వేడుకలను సోమవారం మండలాల్లోని ఆయా జనసేన పార్టీ కార్యాలయాల వద్ద ఘనంగా నిర్వహించారు. దానిలో భాగంగా కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు అడ్డాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బలరామకృష్ణ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు విచ్చేసి రక్తాన్ని అందించారు. ఈ కార్యక్రమాన్ని సంజీవిని బ్లడ్ బ్యాంక్ సిబ్బంది, జనసైనికులు ఈ శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరానికి సుమారు 150 మంది వరకు రక్తదాతలు అయ్యారు. తొలుతగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని సంతోష సంబరంలో మునిగి తేలియాడారు. బత్తుల బలరామకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అభిమానులు, కార్యకర్తల ఆధ్వర్యంలో అన్నసమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కోరుకొండ జనసేన పార్టీ అధ్యక్షులు అడ్డాల శ్రీనివాస్, పార్టీ నాయకులు ఎర్రంశెట్టి పోలారావు, ముక్కా రాంబాబు, బదిరెడ్డి దొర, తెలగంశెట్టి శ్రీను, కర్రి గణేష్, తన్నీరు తాతాజీ, చదువు ముక్తేశ్వరరావు, అడపా శ్రీనివాస్, ఎయిర్పోర్ట్ చిన్ని, చొంగా సీతారాం పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కోరుకొండ మండల ఆఫీస్లో బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేయడం అనేది, దానికి బలరామకృష్ణ గారి అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు విశేష స్పందనగా వచ్చి బ్లడ్ క్యాంప్ని జయప్రదం చేయడం జరుగుతుంది. విశేష స్పందన కూడా బాగా రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజనగరం శాసనసభ్యులు, class and mass dynamic leader మన బత్తుల బలరామకృష్ణ గారు జన్మదినం శుభ సందర్భంగా ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మానవ సేవయే మాధవ సేవ అనే విధంగా మా జనసేన పార్టీ ఆఫీసులో కోరుకొండలో మా అడ్డాల సీని గారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా బ్లడ్ బ్యాంకు మరి మా నాయకుడికి మరిన్ని పదవులు రావాలని, మంచి మంచి పదవులు వచ్చి మన రాజానగరం నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో నిలపాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మా నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజే
అందరికీ నమస్కారం అండి. గౌరవనీయులు మన రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మన మండల పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జన సైనికులు, అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు అందరూ కూడా వచ్చి విశేషంగా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. వచ్చిన వారందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ బత్తుల బలరామకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని వారికి మా యొక్క అభినందనలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కోరుకొండ జనసేన పార్టీ ఆఫీసులో భారీ స్థాయిలో మెగా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని చాలా మంచి కార్యక్రమాలు కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. స్కూల్లో పిల్లలకి బుక్స్ కానీ ఇంకా ఫ్రూట్స్ కానీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ రోజున ఆయన అభిమానులు అవ్వచ్చు, జనసేన పార్టీ నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, వీర మహిళలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఆయన చేసే అభివృద్ధిని కూడా రాజానగరం నియోజకవర్గంలో చాలా గొప్పగా ఉంది. దాని మీద ఈ రోజున ఈ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ మెగా బ్లడ్ క్యాంప్కు భారీ స్థాయిలో కూడా నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అలాగే ఆయన అభిమానులు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజున బ్లడ్ క్యాంపును విజయవంతం చేస్తున్నారు. ఇలాంటి పుట్టినరోజులు మా బత్తుల బలరామకృష్ణ గారు మరిన్ని చేసుకుని పార్టీ దృష్టిలోని అలాగే ప్రజల దృష్టిలోని కూడా ఆయన ఒక గొప్ప మనిషిగా ఎదగడం మా అందరికీ కూడా, అభిమానులందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ రాబోయే రోజుల్లో మంచి పదవులను కూడా ఆశించాలని మన రాజానగరం నియోజకవర్గం నుంచి ప్రజలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా మేమందరూ కూడా చాలా సంతోషంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బత్తుల బలరామకృష్ణ గారికి, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం.
రాజానగరం డేరింగ్ అండ్ డాషింగ్ ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మెగా బ్లడ్ బ్యాంక్ కోరుకొండ మండల పార్టీ ఆఫీస్ కార్యాలయంలో అడ్డాల సీని గారి ఆధ్వర్యంలో నిర్వహించడం అయినది. ఈ బ్లడ్ బ్యాంక్కి బ్లడ్కి డొనేషన్కి అందరూ కూడా జనసేన కార్యకర్తలు, అభిమానులు, బలరామకృష్ణ గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ వచ్చి బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం బలరామకృష్ణ గారి పుట్టినరోజు వేడుకలు గణనీయంగా జరుపుకోవాలని, ఆయన ఆనందంగా కుటుంబంతో ఆనందంగా ఉండాలని ఆశీర్వదిస్తూ జై జనసేన.
ఓకే అండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన రాజానగరం నియోజకవర్గ ప్రజల తరపున మన ఎమ్మెల్యే గారు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నామండి. అదేవిధంగా ఈ రోజున మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా మన కోరుకొండ జనసేన పార్టీ ఆఫీసులో భారీ రక్తదాన శిబిరం ఏర్పడడం జరిగిందండి. ఈ శిబిరానికి జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా వచ్చి ఈ యొక్క రక్తదాన శిబిరానికి రక్తం ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా సాయంత్రం దుప్పట్లు, పళ్ళు మొదలైనవి పేదలకి పంచడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క జనసైనికుడికి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి అందరికీ మన బత్తుల బలరామకృష్ణ తరపున నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. జై జనసేన, జై హింద్, జై బత్తుల.
చెప్పండి.
ఇవాళ మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు అయినా మా నియోజకవర్గానికి వచ్చిన కానించి మాపనక పొగలనక జనంలో ఉండటం, జనసేన పాదయాత్ర చేసిన కానించి ఆ ఏళ్ళ కానించి ఈ వేళ వరకు బత్తుల బలరామకృష్ణ గారు అంటే ప్రతి ఓటర్కి ప్రతి నాయకుడికి గుండెల్లో ఉంటున్నాడు. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు రక్తదాన శిబిరం అంత మించిన అభిమానం మన బత్తుల బలరామకృష్ణ గారు తెచ్చుకున్నారంటే అతను చేసే సేవ, అతను చేసే పనితీరు అందరికీ బాగా నచ్చి ఈ జనసందంలో మన బత్తుల బలరామకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన, జై హింద్.
జై హింద్.
ఏమండి బ్లడ్ ఇచ్చిన వాళ్ళు పడిపోతారు కాబట్టి.
రండి అందరూ వెనక్కి రండి. రా వెనకరా.
గౌరవనీయులు
వెంకటబాబు గారు వెనకరండి, వెనకరండి.
రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు జన్మదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
మాస్టర్ రండి.
దానికి విశేషమైన స్పందన వచ్చి మా వీర మహిళలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేశారు. అలాగే మా బలరామకృష్ణ గారు, మా లెజెండ్ లీడర్ బలరామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా చిన్న కేక్ కటింగ్ మా జన సైనికులందరూ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ కూడా మా కార్యకర్తలందరి తరఫున, మా తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు బలరామకృష్ణ గారికి మా ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు.
నగరం నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ కోరుకొండ మండలంలో మా మండల కన్వీనర్ అయినటువంటి అడ్డాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇవాళ జన సైనికులు మేమందరం కలిసి ఆయన ఆధ్వర్యంలో ఇవాళ మా జనసేన కోరుకొండ మండల జనసేన పార్టీ ఆఫీసులో భారీగా బ్లడ్ డొనేషన్ క్యాంపు. ఎందుకంటే ఎన్నో ప్రాణాలు కాపాడటానికి ఉపయోగపడేది బ్లడ్. దాన్ని ఇవాళ మా జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఇవాళ మా శ్రీను గారి ఆధ్వర్యంలో, మా జన సైనికుల ఆధ్వర్యంలో ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంపు సక్రమంగా జరిగింది. తదనంతరం బలరామకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కూడా ఇప్పుడు కేక్ కటింగ్ చేయబోతున్నాం. అలాగే దీనికి తదనంతరం దినానంతరం అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా అభిమానులకి అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసి మండల పార్టీ ఆఫీసులో చాలా ఘనంగా ఇవాళ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఇవాళ ఖచ్చితంగా బత్తుల బలరామకృష్ణ గారి ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో 3 మండలాల్లో చాలా భారీగా ఏర్పాట్లు జరుగుతుంది. మన 3 మండల కన్వీనర్ ఆధ్వర్యంలో కూడా 3 మండల పార్టీ ఆఫీసులోని ప్రతి గ్రామాల్లో కూడా చాలా ఉత్తేజంగా కేక్ కటింగ్లు చేసి ఎక్కడికక్కడే ఒకళ్ళు బియ్యం పంపిణీ కావచ్చు, అలాగే సన్మానాలకి గవర్నమెంట్ హాస్పిటల్, ఇవాళ మా అలాగే బీసీ హాస్పిటల్లో కావచ్చు, పళ్ళు పంపిణీ కావచ్చు, పాలు కావచ్చు, అన్నీ కూడా ఇవాళ కార్యక్రమాలు చేస్తాం స్వచ్ఛందంగా. అంటే బలరామకృష్ణ గారి మీద మాకున్న అభిమానం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఎందుకంటే అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగిపోతున్న బలరామకృష్ణ గారికి ఎట్టి బస్సులు కూడా ఇవాళ ఘనంగా మేము జన్మదిన వేడుకలు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ కోరుకొండ మండలాలు భారీగా ఏర్పాటు జరుగుతున్నది. దీనికి జన సైనికులు అందరూ కూడా హాజరవడం చాలా ఆనందంగా ఉండే. బ్లడ్ ఇచ్చిన వాళ్ళకి అలాగే హాజరైన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ మా.
మరి ఈ రోజున 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని 51 సంవత్సరాలు అడుగు పెడుతున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి తక్కువ టైంలో ఎక్కువ ఇమేజ్ సంపాదించిన ఎమ్మెల్యే ఉన్నారంటే మరి రాజనగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారే. మరి వారికి ఇవాళ జన్మదిన శుభాకాంక్షలు తండోపతండాలుగా మరి అభిమానులు వచ్చి మన కార్యాలయంలో చేసుకోవడం ఒక పండగగా భావిస్తూ మరి ఇదే రోజున కోరుకొండ సెంటర్లో కొన్ని సెంటర్లో వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే బూరుగుపూడి గ్రామంలో కూడా మరి బూరుగుపూడి డాక్టర్ గారు కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మరి అభిమానులు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఒక పండగ జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాం. జై జనసేన, జై జై జనసేన, జై భక్తుల, జై జై భక్తుల,
బలరామకృష్ణ నాయకత్వం, బలరామకృష్ణ నాయకత్వం, బలరామకృష్ణ నాయకత్వం, జై
మా అందరికీ ప్రియతమ నాయకుడైనటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. వీళ్ళందరూ ఇక్కడ అభిమానులందరూ కూడా కోలాహలంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. అన్నయ్య గారు, మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో వర్ధిల్లాలని మేమందరం కోరుకుంటున్నాం.
జై బత్తుల.
జై జై భక్తుల.